Siddipet పట్టణంలోని గాయత్రి నర్సింగ్ హోంలో కీర్తిశేషులు శ్రీ జలదంకి సురేంద్రాచార్యుల జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రీ అరవింద సోసైటీ సిద్దిపేట వారు స్మారకోపన్యాసం నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ స్మారక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఉపన్యాసకులచే మంచి సందేశాన్ని ఇప్పిస్తున్నామని సొసైటీ అధ్యక్షురాలు డాక్టర్ గాయత్రీదేవి తెలిపారు. ఈ జన్మదిన కార్యక్రమానికి హనుమకొండకు చెందిన వరికొండ కాంతారావు ముఖ్య అతిథిగా ప్రధాన వక్తగా విచ్చేసి శ్రీ అరవింద తత్వ విచారధార అంశంపై ఉపన్యసించారు. శ్రీ మాతా అరవిందుల వారి జీవన తత్వాన్ని తమ నిత్య జీవితంలో ఎలా అలవర్చుకోవాలో విపులీకరించారు. ఈ కార్యక్రమానికి సొసైటీ సభ్యులు నరేందర్ అధ్యక్షత వహించగా డాక్టర్ రవీంద్రనాథ్, సురేంద్రాచార్యుల కుమార్తెలు, సిద్దిపేట ప్రముఖులు, అరవింద సొసైటీ సిద్దిపేట, హైదరాబాద్, వరంగల్ సభ్యులు పాల్గొన్నారు.